వచ్చి ఉన్నాం. కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 99వ అధ్యాయం. కీర్తనల గ్రంథము 99వ అధ్యాయము 6వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. కీర్తనలు 99వ అధ్యాయము 6వ వచనం. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. చాలండి. ఈ రోజున మనం మరి యొక్క శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. రాయబడిన కీర్తనలో దేవుని దగ్గర కొంతమంది ఉన్నట్లుగా మనము చూస్తాం. దేవుని యొక్క పాదాల దగ్గర, దేవుని యొక్క పనిలో కొందరు ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. అందులో మనం ఈ రోజున ఒక మాటని మనం ధ్యానం చేద్దాం. చూడండి, ఈ 99వ కీర్తన 6వ వచనంలో మనకు కొంతమంది అక్కడ కనబడతారు. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వచనంలో ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదామండి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. నేను మరలా ఈ మాట చెప్తాను, పలుకుదాం. ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. మా చుట్టాలల్లో ఒకళ్ళకి బాగలేకపోతే మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారండి. అక్కడికి ఒకసారి చూద్దామని వెళ్ళాను. వేరే ఊరు నుంచి కూడా ఒకళ్ళు చూడటానికి వచ్చారు. ఒక పెద్ద ఆయన వచ్చాడు. తెల్ల సొక్క తెల్ల ప్యాంటు, ఖద్దరు సొక్క ఖద్దరు ప్యాంట్ వేసుకున్నాడు. చూడటానికి హాస్పిటల్లో వచ్చాడు. వాళ్ళు బాధపడుతున్న వాళ్ళతోటి మాట్లాడుతున్నాం. వెళ్ళొస్తానండి అని ఇంకా చెప్తున్నాను. ఆయన కూడా నా పక్కన ఉన్నాడు. ఆ ఖద్దరు సొక్క ఆ ప్యాంట్ వేసుకున్న ఆయన కూడా పక్కన ఉన్నాడు. ఆ పేషెంట్ వాళ్ళతోటి ఇలాగ మాట్లాడుతున్నాడు. అదేంటంటే, మీరేం భయపడమాకండి, మనకు తెలిసిన అమ్మాయి, మనకు దగ్గర అమ్మాయి ఈ హాస్పిటల్లో పనిచేస్తుంది. ఈ మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో, చాలా పెద్ద హాస్పిటల్ అది. అందులో ఇక్కడ పనిచేసే వారిలో మన అమ్మాయి ఉంది, మీరేం కంగారు పడమాకండి, మొత్తం నేను చూసుకుంటాను. ఇందులో ఈ పనిచేసే వాళ్ళల్లో మన అమ్మాయి కూడా ఉంది. కాబట్టి మనం కొన్ని గొప్పలు మనం చెప్పుకుంటూ ఉంటాం.
కలెక్టర్ ఆఫీస్లో ఎవరన్నా మనకు పని తెలిసిన వాళ్ళు ఉంటే, ఇక్కడ మా వోడే ఇక్కడ ఉన్నాడు, మా పిన్ని కొడుకే ఇక్కడ ఉన్నాడు, మా పెదనాన్న కొడుకే ఇక్కడ ఉన్నాడు, వీళ్ళల్లో ఉన్నాడు అని మనము చెప్తూ ఉంటాం. ప్రియులరా, మనం కానీ మన బిడ్డలు కానీ వాళ్ళల్లో ఉండడం గొప్ప విషయం కాదు. అది ఈ లోకంలో బతుకు తెరువు కోసం ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటారు. అయితే పైనుంచి మనం చూస్తే, దేవుని వైపు నుంచి మనం చూస్తే ఏది గొప్ప విషయం, ఎక్కడుండేవాడు గొప్పవాడు అని అంటే అసెంబ్లీలో ఉండేవాడు గొప్పవాడు కాదు, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళలో ఉండేవాడు గొప్పవాడు కాదు, కలెక్టర్ ఆఫీసులో పనిచేసే వారిలో ఉండేవాడు గొప్పవాడు కాదు. ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన చేసే వారిలో ఉండేవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఇక్కడ అంత గొప్పగా ఈ మాట మనకు కనబడుతుంది. ఏంటా మాట అని అంటే, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. అయితే ఆ ప్రశ్న మనకు మనం వేసుకుందాం, ప్రార్థన చేయువారిలో మరి నీవు నేను ఉన్నామా? ప్రార్థన చేయువారిలో మనం ఉన్నామా? ప్రార్థన చేయువారిలో నీవు ఉన్నావా? ప్రార్థన చేయువారిలో మనం ఉండడం అది చాలా గొప్ప విషయంగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఎవరు ప్రార్థన చేయువారిలో ఉన్నాడు అని అంటే సమూయేలు ప్రార్థన చేయువారిలో ఉన్నాడు. అసలు ఎవరు ఈ సమూయేలు? అతను ప్రార్థన చేయువారిలో ఎందుకున్నాడు? అతను ప్రార్థన చేయువారిలోకి ఎందుకు వచ్చాడు? ప్రార్థన పరుల్లోకి అతను ఎందుకు చేర్చబడ్డాడు? ఎక్కడి నుంచి వచ్చింది అతనికి ఆ వేరు అని కనుక మనం ఆలోచన చేస్తే, సమూయేలు తల్లి పేరు ఏంటండి? సమూయేలు తల్లి పేరు హన్నా. హన్నా దేవుణ్ణి మొక్కుకొని ప్రార్థన చేసింది. ఏమని? నువ్వు నాకు మగబిడ్డను ఇచ్చిన యెడల నేను నీకు ప్రతిష్ఠిస్తానని చెప్పేసి హన్నా మొక్కుకొని ప్రార్థన చేసింది. ఎప్పుడైతే దేవుడు తన కుమారుని అనుగ్రహిస్తాడో హన్నా ఏం చేస్తుందనంటే ఆ షీలోహులోని దేవుని మందిరంలోనికి సమూయేలును కూడా తీసుకుని వచ్చింది. ప్రియులరా, హన్నా పాలు విడిచిన తర్వాత దేవుని యొద్దకు తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ సమయంలో హన్నా ఏం చేసింది? హన్నా సమూయేలుకి ఏం నేర్పించింది? ఈ పాలు తాగే టైంలోనే, ఆ చిన్న వయసు అప్పుడే, పాలు విడవక ముందే హన్నా సమూయేలుకి ఏం నేర్పించింది? అక్కడ మనం కొన్ని విషయాలు మనం చూస్తాం. చూద్దాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము. అసలు సమూయేలు ఎలా పుట్టాడో కూడా మనకు అర్థమవుతుంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 26వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. అంటే పుట్టుకలలో కొన్ని పుట్టుకలు ఉన్నాయి. ఒకటి, పెళ్ళవంగానే వెంటనే కనేస్తారు. పెళ్ళైన 3 నెలలకే వెంటనే గర్భఫలాలు తెరవబడతాయి. సహజమైన పుట్టుకలు కొన్ని ఉంటాయి. అలాగే కొన్ని పుట్టుకలు ప్రార్థన చేస్తే అవి జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి అబ్రహాముకి ప్రార్థన చేస్తే కుమారుడు ఇచ్చాడు. ఇస్సాకు కూడా ప్రార్థన చేస్తే ఏశావు యాకోబులు వస్తారు. అలాగే మానోహ ప్రార్థన చేస్తే అక్కడ బిడ్డ పుట్టినట్లుగా మనం చూస్తాం, సంసోను వచ్చినట్లుగా మనం చూస్తాం. అలాగే జకరియా ఎలిజబెతులతోటి దేవుడు అంటాడు, జకర్యాతో అంటే జకరియా నీ ప్రార్థన వినబడినది, నీకు ఒక కుమారుడు వస్తున్నాడు అని ప్రార్థన ద్వారా బాప్టిజం ఇచ్చి యోహాను వచ్చాడు. అంటే ప్రార్థన ద్వారా ప్రార్థన చేస్తే పుట్టినోళ్ళు ఉంటారు. అలాగ ప్రార్థన చేస్తే పుట్టినోళ్ళల్లో ఈ సమూయేలు ఒకడు. ప్రార్థన చేసిన స్త్రీని నేనే అని చెప్తూ ఆ ప్రార్థన, అసలు సమూయేలు ప్రార్థన చేసే వారిలో సమూయేలు ఉన్నాడు. అసలు సమూయేలు పుట్టడమే ప్రార్థన చేస్తే పుట్టాడు, ప్రార్థన ద్వారా పుట్టాడు. హన్న ఆ ప్రార్థననే సమూయేలుకు నేర్పిస్తుంది. అక్కడ మనము ఈ మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 28వ వచనంలో, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠ అని చెప్పాను. ఇక్కడ చూడండి, అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను, అంటే ప్రార్థన చేసెను. హన్న సమూయేలుకు ఏం నేర్పించింది అని అంటే ప్రార్థన నేర్పించినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ప్రార్థన నేర్పించింది. ఆ తర్వాత 3వ అధ్యాయం మొదటి వచనంలో, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. పరిచర్య నేర్పించింది. ఇంటి దగ్గర ఉన్నప్పుడే చెప్పింది, బా నాన్న నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, నువ్వు ఇలాగ పని చేయాలి అని పని చేయటం నేర్పిస్తున్నట్లుగా మనము చూస్తాం. నిన్న ఒక ఫోన్లో ఒక వీడియో చూశానండి. రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది ఎలా అడుక్కుంటారని అంటే కొరడాలతో కొట్టుకొని అడుక్కుంటారు. కొరడాలతో కొట్టుకొని అడుక్కుంటారు. వాళ్ళ పిల్లోడికి అదే నేర్పిస్తుంది. ఏంటనంటే కొరడాలతో ఎలా కొట్టుకోవాలో నేర్పిస్తూ అడుక్కునేలాగా తల్లి నేర్పిస్తుంది. అంటే కొరడాలతో కొట్టుకోవడం నేర్పిస్తుంది. కొంతమంది అలాగా ఎవరి వృత్తిలో ఉండే వాళ్ళు ఆ వృత్తుల్ని నేర్పించుకుంటూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. వాస్తవానికి మనమైతే ఎండాకాలం సెలవులప్పుడు పిల్లల్ని వదిలేస్తూ ఉంటాం ఆడుకోమని. ఒకసారి ఒక షాప్కు వెళ్ళాను. మా ఊరు నుంచి మా బాబాయ్ వచ్చాడు. మందిరంలోనికి మ్యాట్లు కావాలి అంటే మ్యాట్లాగా బండల మీద పరుస్తారు కదా అతికించేవి, ఆ మ్యాట్లు కావాలని వచ్చాడు. సరే నా మ్యాట్ షాప్కి వెళ్ళాం. అక్కడ ఒక కుర్రోడు ఉన్నాడు.
చాలా చిన్న కుర్రోడు, 15 సంవత్సరాలు అలాగుంటాయి, 16 అలాగుంటాయి. ఆ కుర్రోడే చాలా సన్నగా ఉన్నాడు, చాలా బలహీనంగా ఉన్నాడు. ఆ కుర్రోడే ఏం చేశాడనంటే ఆ పెద్ద పెద్ద బరువైనవన్నీ చూపిస్తున్నాడు. చూపిస్తూ ఉంటే, తమ్ముడు పెద్దోళ్ళు ఎవరు లేరంటే చెప్పనా నీకేం కావాలో నేనే చెప్తానన్నాడు. ఈ మ్యాట్ అంత రేటు అని అంటే ఇదంత రేటు పడుతుందనా, ఇదంత రేటు అంటే అదంత రేటు పడుతుందనా, ఇవన్నీ రేటు పడుతుందనా అని, ఇది బాగుంటుందనా అన్నీ వాడే చెప్తున్నాడు, అన్నీ లెక్కలేసి చెప్తున్నాడు. వాడే అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత ఇంతకీ షాప్ ఎవరిదనంటే ఇది మా నాన్ననా అని అన్నాడు. నువ్వెందుకున్నావు అని అంటే ఈరోజు నాకు సెలవనా అని అన్నాడు. అయితే మరి నీకెలా తెలుసు అంటే సెలవుల్లో ఇంట్లో ఉండడానికి వీల్లేదనా, ఇక్కడే మా నాన్న సెలవులలో నన్ను ఇక్కడే కూర్చోబెట్టి పని నేర్పించాడు నాన్న అని చెప్పేసి ఆ కుర్రోడు చెప్తున్నాడు. అంటే నేర్పించటం, వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు వాళ్ళు నేర్పించుకుంటూ వస్తున్నారు. మనం మన ఆత్మీయ జీవితంలో మనం ఏం నేర్పిస్తున్నాం ప్రియులరా? అక్కడ పరిచర్య చేయటం, దేవుని మందిరంలో పరిచర్య చేయటం అక్కడ హన్నా నేర్పిస్తుంది. ప్రార్థన చేయటం హన్నా నేర్పిస్తుంది. ఇంకొక విషయం చెప్తాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనం నుండి చదువుతున్నాను. దీపం ఆరిపోకమునుపు సమూయేలు చాలండి. మందసమున్న మందిరంలో సమూయేలు పడుకున్నాడు, ఏలీ కూడా అక్కడ ఉన్నాడు, నిద్రపోతున్నారు. అప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. వాస్తవానికి అక్కడ యెహోవాకు ప్రత్యక్షమరుట అరుదు, అంటే చాలా తక్కువ ఆ కాలంలో. అరుదైన కాలంలో దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు, సమూయేలు పిలుస్తున్నాడు. అక్కడ ప్రజల మీదకి ఆశీర్వాదం రావటం అరుదు, ప్రజల మీదకి దీవెన రావటం అరుదు, ప్రజల మీదకి దేవుని మహిమ ప్రత్యక్షం కావటం అరుదు, దేవుడు దర్శించటం అరుదు. అయితే అరుదైన కాలంలో దేవుడు సమూయేలుని పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు అని అంటే, ప్రార్థన చేయవారిలో ఎవరున్నారంటండి? సమూయేలు ఉన్నాడు. ప్రార్థన చేసేవారిలో నువ్వు ఉంటే కరువు కాలంలో, అరుదైన కాలంలో దేవుడు దీవిస్తాడు, దేవుడు మాట్లాడతాడు, దేవుడు దర్శిస్తాడు. ప్రార్థన చేయువారికి వచ్చేటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే, అరుదైన కాలంలో, కరువు కాలంలో ఇక కష్టం, ఈ రోజుల్లో బతకడం కష్టం అని అనుకునే కాలంలో దేవుడు దర్శిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. దేవుడు అక్కడ సమూయేలుని పలకరిస్తున్నాడు, సమూయేలు అని పిలిచాడు. దేవుడు ఎవరో సమూయేలుకి అప్పటికి తెలియదు, అంత చిన్న వయసు, యెహోవాను అప్పటికి ఎరుగకుండేనని బైబిల్లో తెలియజేస్తుంది. అప్పుడు సమూయేలు వెంటనే లెగిచి ఏలీ దగ్గరకు వచ్చి, చిత్తమండి, నేనున్నానండి అని మర్యాదగా అతడు పలుకుతున్నట్లుగా మనం ఏలీ దగ్గరకు వచ్చి, అయ్యగారు నన్ను పిలిచారా అండి అని అడుగుతున్నాడు. నిద్ర లెగిశాడా లేకలేదా? లెగిశాడు. ఎప్పుడు లెగిశాడు? అర్ధరాత్రులు లెగిశాడు. అంటే హన్నా ఏం నేర్పించింది అని అంటే తన కొడుక్కి, నాన్న ఎప్పుడు లేపినా కానీ ఏం చేయాలి? సమూయేలు లెగాలి. లెగటం నేర్పించింది. మనం ఏం నేర్పిస్తాం? మనం మొత్తుకోవాలి, కింద నేర నోరు నొత్తుకోవాలి. అరే బాబు లెగరా నాయన, స్కూలుకి టైం అవుతుంది లెగరా నాయన, స్కూలుకి నాన్న లెగరా నాయన అని మనము మొత్తుకోవాలి. అయితే హన్న ఏం నేర్పిస్తుందనంటే అర్ధరాత్రులైనా లెగటం నేర్పిస్తుంది, నిద్ర లెగటం నేర్పిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. వాస్తవానికి మాకు కూడా నిద్ర లెగటం రాదు, మా వాడు నేర్పిస్తున్నాడు. వాడు మాకంటే ముందు లెగిసి, మమ్మీ డాడీ మీరు ముందు లెగండి డాడీ, ముందు మమ్మీ నువ్వు ముందు లెగు మమ్మీ అని వాడు లెగటం మాకు నేర్పిస్తున్నాడు. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే ఆ లెగటం హన్నా నేర్పించినట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఇంకొకటి, దేవుడు పిలవంగానే సమూయేలు ఏలీ దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు అని అంటే, చిత్తమండి చెప్పండి అని చాలా మర్యాదగా మాట్లాడుతున్నాడు. అంటే హన్నా సమూయేలుకి ఏం నేర్పిస్తుంది అని అంటే మర్యాద నేర్పించింది. ఎవరన్నా పిలిస్తే అండి అను, ఎవరన్నా పిలిస్తే చెప్పండి అంకుల్, చెప్పండి, చెప్పండి సార్, అలాగ మర్యాదను నేర్పిస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. మొన్న ఒక బుడ్డోని పలకరించాను, అరే బాబు ఇట్టారంటే ఏంటి చెప్పు అంటున్నాడు. వాళ్ళ అమ్మ అలా నేర్పిస్తున్నారు, వాడు అలా తయారవుతున్నాడు. ప్రియులరా, ఇక్కడ మనం నేర్పించే దాన్ని బట్టే మనము ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. పిల్లలకి ఎందుకు ఎక్కువగా బూతులు వస్తున్నాయి అని అంటే, తల్లిదండ్రులు మాట్లాడితే వాళ్ళకు కూడా అయ్యే బూతులు వస్తాయి. ఎద్దు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? ప్రియులరా, అక్కడ ప్రార్థన నేర్పిస్తుంది, ప్రార్థన నేర్పించి పంపించింది, పరిచర్య నేర్పించి పంపించింది, ఎప్పుడు లెగాలో నేర్పించి పంపిస్తుంది, మెలకువని నేర్పిస్తుంది, మర్యాదను నేర్పించింది. మొత్తం ట్రైనింగ్ చేసి సమూయేలుని పంపిస్తుంది. అందును బట్టి బైబిల్లో శ్రేష్టమైన మాట రాయబడి ఉంటుంది, ప్రార్థన చేయువారిలో ఎవరున్నారంటండి? సమూయేలు ఉండెను, సమూయేలు ఉండెను అన్నట్లుగా మనము చూస్తున్నాం. ఇంకొంతమంది దేంట్లో ఉంటారో కూడా మనం చూద్దాం చూడండి.
న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 35వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయము 35వ వచనం. యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధంలో గెలవటానికి యెఫ్తా యుద్ధానికి బయలుదేరతాడు. ఇక్కడ న్యాయాధిపతి అనే యెఫ్తా మనకు కనబడతాడు. ఈయనకి ఒకే ఒక్క కుమార్తె యెఫ్తాకు ఉంటుంది. యెఫ్తా ఏం చేస్తాడు అని అంటే, ప్రభువా నేను యుద్ధానికి బయలుదేరుతున్నాను, యుద్ధంలోంచి తిరిగి వచ్చిన తర్వాత నీవు నన్ను గనక గెలిపిస్తే, నీవు నాకు గనక విజయాన్ని ఇస్తే, యుద్ధంలో నుంచి గెలిచి వచ్చిన తర్వాత నేను నా ఇంటికి వెళ్తాను కదా, నా ఇంటికి వెళ్ళినప్పుడు నా ఇంట్లో నుంచి ఏదైతే ముందు బయటకు వస్తుందో అది ఎద్దైనా, దూడైనా, మేకైనా, కోడైనా, ఏదన్నా ఒక వస్తువు అయినా, నా ఇంట్లో నుంచి ఏదైతే బయటికి వస్తుందో దాన్ని నేను నీకు అర్పిస్తాను అని యెఫ్తా మొక్కుకున్నాడు. నా గుడారంలో నుంచి ఏదైతే మొదట బయటకు వస్తుందో నేను దాన్ని నీకు అర్పిస్తాను అని అంటాడు. దేవుడు యుద్ధంలో జయాన్ని కలుగు చేస్తాడు, మొక్కుకుంటాడు. మొక్కు అలా యెఫ్తా ప్రార్థన చేసినట్లుగానే దేవుడు కార్యం చేస్తాడు. అప్పుడు యెఫ్తా తన ఇంటికి బయలుదేరతాడు. ఇంట్లో ఎదురుగా ఎవరు వస్తారు అని అంటే యెఫ్తా కుమార్తె అక్కడి నుంచి బయటకు వస్తుంది. యెఫ్తా ఒక్కసారిగా యెఫ్తాకి భయం వేస్తుంది, ఒక్కసారిగా గుండెలో దడొచ్చేస్తుంది. ఎందుకనంటే యెఫ్తా మొక్కుంటాడు, ఇంట్లో నుంచి ఏమొస్తే అది నీకు అర్పిస్తానన్నాడు. ఏకంగా ఎవరు వచ్చారంటే యెఫ్తా కూతురే బయటకు వచ్చింది. ఇప్పుడు యెఫ్తా కూతుర్ని దేవునికి అర్పించాలి, దేవునికి మొక్కుకున్నాడు అర్పిస్తానని చెప్పేసి గుండెలో దడ మొదలవుతుంది. అప్పుడు ఏడుస్తాడు, రొమ్ము కొట్టుకుంటాడు, బట్టలు చించుకుంటాడు యెఫ్తా. అప్పుడు కూతురుతో ఇలాగంటాడు, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 35వ వచనంలో, కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేస్తివి, నీవు నన్ను తల్లడింపజేయు వారిలో ఒక్కతివై ఉన్నావు. యెఫ్తా కూతురు దేంట్లో ఉందని యెఫ్తా చెప్తున్నాడు? తల్లడింపజేయు వారిలో ఒకటివై ఉన్నావు అనే మాట చెప్తున్నాడు. వాస్తవానికి యెఫ్తా బాధతో ఆ మాటను అంటున్నాడు. కానీ చాలామంది దేంట్లో ఉన్నారు అని అంటే యెఫ్తా చెప్పిన రీతిగానే చాలామంది ఎవరిలో ఉన్నారు అని అంటే ప్రార్థన చేయువారిలో ఉండట్లేదు, తల్లడింపజేయువారిలో ఒకళ్ళలాగా ఉంటున్నారు. సమూయేలు ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. కానీ ఇక్కడ అనేక మంది దేంట్లో ఉన్నారు అని అంటే తల్లడింపజేయువారిలో ఒకళ్ళ వలె ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటాం.
ఒక పాస్టర్ గారు ఒక పెళ్ళికి వెళ్ళారంటండి. పెళ్ళికి వెళ్తే అక్కడ ఆయన ఇంతకుముందు చాలా సంవత్సరాల క్రితం ఒక చర్చిలో పనిచేశాడు. ఆ స్త్రీ ఎదురుపడింది. వందనాలు అయ్యగారు అనింది. వందనాలమ్మ, బాగున్నావా? సంఘం ఎలాగుంది? అందరు బాగున్నారా? ఇంతకు మీ అబ్బాయి ఎలాగున్నాడు? ఎప్పుడో చిన్నప్పుడు చిన్న పిల్లడప్పుడు చూశాను, ఇప్పుడు పెద్దోడై ఉంటాడు కదా, ఎలాగున్నాడు, ఎక్కడున్నాడు అని అడిగితే ఆ తల్లి ఆ పెళ్లి వైపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వస్తూ ఉంటే ఇదిగోండి అక్కడ ఉన్నాడు వాళ్ళ దగ్గర అని చూపించింది. వాడు ఎవరిలో ఉన్నాడు అని అంటే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తరలిచ్చేటప్పుడు ఈ మధ్యకాలంలో ఒక బాక్సులు పెడుతున్నారు. ఆ బాక్సుల పేరేంటండి? ఏం బాక్సులు అవి? డీజే బాక్సులకి సినిమా పాటలు వస్తూ ఉంటే ఆ సినిమా పాటలలో డ్యాన్సులు వేసేటువంటి వారిలో ఆడు ఉన్నాడు. డీజే పాటలకి సినిమా పాటలు వేస్తూ ఉంటే వారిలో వాడు ఉన్నాడు. కానీ సమూయేలు ఎక్కడున్నాడు? ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మనం ఎవరిలో ఉన్నాం? మన బిడ్డలు ఎవరిలో ఉన్నారు? ప్రియులరా, అయితే ఈ రోజున చాలామంది తల్లడింపజేసే వారిలో వాళ్ళు ఉన్నారు. మనోళ్ళు ఫోనులు చూసేవారిలో ఉన్నారు. మనోళ్ళు అల్లరి చేసేవారిలో ఉన్నారు. మనోళ్ళు డ్యాన్సులు వేసేవారిలో ఉన్నారు. ఇంకొన్ని చూపిస్తాను చూడండి. ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను. అయితే ఎవరిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అని అంటే అపొస్తలుల కార్యం 19వ అధ్యాయం 22వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము 22వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అప్పుడు తనకు పరిచర్య చేయు వారిలో తిమోతి, ఎరస్తు అను వారినిద్దరిని మాసిదోనియకు పంపి తాను ఆసియాలో కొంతకాలము నిలిచి ఉండెను. పౌలు దగ్గర కొంతమంది పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారంట. ఆ పరిచర్య చేయు వారిలో తిమోతి, ఎరస్తు అనే ఇద్దరు శిష్యులు కూడా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం ఎవరిలో ఉంచాలి, మనం ఎవరిలో ఉండాలి, మన బిడ్డలను కూడా ఎవరిలో ఉంచాలి అని అంటే పరిచర్య చేయువారిలో ఉంచాలి. మందిరంలో కూడా కొన్ని ఉంటాయి. కొంతమంది స్టేజీల మీద పాటలు పాడే క్వైర్లో ఉంటారు. ఆ పాటలు పాడే వారిలో వాళ్ళు ఉంటారు. అయితే వాళ్ళు ప్రార్థన చేయరు, కానీ పాటలు పాడే వారిలో ఉంటారు. ఇంకొంతమంది వాయిద్యాలు వాయించే వారిలో ఉంటారు. ఇంకొంతమంది ఆ మందిరంలోనే దేవుడి పాటలకి డ్యాన్సులు వేసేవారిలో ఉంటారు. డ్యాన్సులు వేసేవారిలో ఉంటారు, కానీ వాళ్ళు ప్రార్థన చేయరు, ప్రార్థన చేసేవారిలో ఉండరు. అయితే ఇక్కడ పరిచర్య చేయువారిలో తిమోతి ఎరస్తు అనే వాళ్ళు ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మనం ఉండాల్సింది, మన కుటుంబం ఉండాల్సింది, మన బిడ్డలు ఉండాల్సింది పాటలు పాడేవారిలో కాదు, డాన్సులు వేసేవారిలో కాదు. చెయ్యొద్దని అనట్లేదు, కానీ వాటిలో ఉండాలి. అయితే అసలు ముందు దేంట్లో ఉండాలి అని అంటే సమూయేలు దేంట్లో ఉన్నాడంటండి? ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకక్కడికి వస్తే అది అతి శ్రేష్టమైన స్థలం, అది అతి శ్రేష్టమైన గుంపు అది. ప్రియులరా, ఆ పరిచర్య చేయువారిలో మనకు తిమోతి ఎరస్తు అనే వారు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన మూలవాక్యంలోనికి మనం వెళ్దాం చూడండి. కీర్తన 99వ అధ్యాయము 6వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉన్నాడు. ఏంటి ప్రార్థన చేయువారిలో ఉంటే గొప్ప అని అంటే, సమూయేలు పెరిగి పెద్దవాడైన తర్వాత సమూయేలు మాటల్లో ఏదీ తప్పిపోలేదు. సమూయేలు వస్తూ ఉంటే బెత్లెహేములో కొంతమంది భయపడ్డారు. అయ్యో సమూయేలు దావీదును అభిషేకించడానికి వెళ్తాడు కదా, సమూయేలును చూసి భయపడతారు. కొంతమంది అయ్యా మీరు అన్నం తినండి, మీరు ఏదన్నా భోజనం చేయండి అని అడిగితే అక్కడ వాళ్ళు అంటున్నారు, అయ్యో సమూయేలు గారు వచ్చే వరకు మేము భోజనం చేయకూడదు, ఆయన వచ్చే వరకు మేము భోజనం చేయమని అన్నారు. ప్రియులారా, సమూయేలును చూస్తే భయం వేసింది, సమూయేలును చూస్తే గౌరవం వచ్చేసింది, సమూయేలుకి మంచి పేరు వచ్చింది. సమూయేలు తాను మరణించే ఆ ముందు, తాను ఉద్యోగంలోనికి దిగిపోయే ముందు ప్రజలతోటి ఇలా అడుగుతాడు, నేను మీ దగ్గర నుంచి ఏమైనా తీసుకున్నానా, ఇచ్చేస్తానని అంటే, లేదు లేదు బాబు, నువ్వు మా దగ్గర నుంచి ఏమీ తీసుకోలేదు, నీ వంటి ప్రవర్తన గల వాళ్ళు ఎవరు లేరు, నువ్వు చాలా న్యాయవంతుడు అని సాక్ష్యం చెప్పారు. మంచి సాక్ష్యం సమూయేలుకు దొరికింది. అంటే ప్రార్థన చేసే వాళ్ళు అలాగ ఉంటారు. ప్రార్థన చేసే వాళ్ళలో ఉంటే జీవితం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో ఎవరున్నారంటండి? సమూయేలు ఉండెను. సమూయేలు ఉండెను. పోలీసు వాళ్ళల్లో ఉండడం గొప్ప విషయం కాదు, లాయర్లలో ఉండడం గొప్ప విషయం కాదు, ఎమ్మెల్యేలలో ఉండడం గొప్ప విషయం కాదు, సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళలో ఉండడం గొప్ప విషయం కాదు, గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళలో ఉండడం గొప్ప విషయం కాదు, ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వారిలో ఉండడం గొప్ప విషయం కాదు, అన్నిటికంటే గొప్ప ప్రధానుల్లో ఉండడం గొప్ప విషయం కాదు. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే ప్రార్థన చేసే వారిలో ఉండడం గొప్ప విషయం. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేసే వారిలో మనం ఉన్నామా? ప్రతిదినం ప్రార్థన చేసే గుంపులో మనం ఉన్నామా? ప్రార్థన చేసే వారిలో ఉండడం దీవెనకరమైన జీవితం, ఆశీర్వాదకరమైన విషయం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ ప్రార్థన చేసే వారిలో మనము మన పిల్లలు ఉండునుగాక. ఆమేన్.